పవిత్ర క్షేత్ర దర్శనాలే లక్ష్యంగా ఆధ్యాత్మిక యాత్రకు శ్రీకారం చుట్టామని Indian Railways South Star Rail and Tour Times director Vignesh G తెలిపారు. ఈ మేరకు nellore ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహాలయ పక్ష ప్రత్యేక సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 9న ప్రారంభమవుతుందన్నారు. గూడూరు, nellore, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, నల్గొండ, హైదరాబాద్, కాజీపేట స్టేషన్లలో యాత్రికులు రైలు ఎక్కే వీలుందన్నారు. ఈ యాత్ర 15 రోజులు జరగనుందన్నారు. ఈ యాత్రలో ఉజ్జయిని, ఓంకారేశ్వర్, ద్వారకా, సిద్ధాపూర్, మధుర, అయోధ్య, ప్రయాగ్రాజ్, వారణాసి, గయా వంటి పవిత్ర పుణ్యక్షేత్రాలను కవర్ చేయనున్నామని చెప్పారు. ఈ ప్యాకేజీపై ఇండియన్ రైల్వే 33% సబ్సిడీ ఇస్తుందన్నారు. థర్డ్ ఏసీ కంఫర్ట్ రూపాయలు 45,750, సెకండ్ ఏసీ డీలక్స్ రూపాయలు 54,100 రూపాయలు, ఫస్ట్ ఏసీ లగ్జరీ రూపాయలు 69,500, స్లీపర్ క్లాస్ 30,250 అని అన్నారు. ఈ యాత్ర టికెట్లను ఫోన్ 9355021516కి కాల్ చేసి బుక్ చేసుకోవచ్చని అన్నారు. ఆన్లైన్ బుకింగ్ కోసం www.tourtimes.in సందర్శించవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో విఘ్నేష్, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
Then we have a service personnel. We have service personnel, housekeeping staff in the train. Every 3 to 4 hours, we sanitize the entire coach. We sanitize the lavatories and the coach completely. So that is why this is a very senior citizens friendly tour. And the most special part is the Ministry of Railways offers 33% subsidy for this package to promote domestic tourism. In an initiative to promote domestic tourism, the ministry offers 33% subsidy, and central government and state government employees can avail LTC and LFC facility also. So this is an added advantage that the people of Nellore can explore. Generally, we get a lot of bookings. This special train originates from Chennai. It covers the boarding points for Yatris of Telangana and Andhra Pradesh are Gudur, Nellore, Ongole, Chirala, Guntur, Miryalaguda, Nalgonda, Hyderabad and Kazipet. So passengers can board from any of these stations. And the cost is, for first AC, it is 64,600, second AC is 54,100, third AC is 45,750, and sleeper class is 30,250. This cost is after the subsidy, after 33% subsidy, this is the cost. And this is an all-inclusive package. Whatever the cost I told you was is inclusive of all the special features that I told you. That is the special train, tour managers, accommodation, hotel, transfers, food, travel insurance, everything is included within the package.
So my request is, kindly carry the website and the phone number that is there in the release, because the people of Nellore are not aware of this concept and they do not know about this opportunity given by the ministry. So kindly carry our number and website that is given. Now he'll explain the concept in Telugu.
నమస్కారం అండి, నా పేరు సంతోష్. నేను Hyderabad Andhra and Telangana regional head. మనకి ఫస్ట్ భారత్ గౌరవ్ అనే కాన్సెప్ట్ ఎలా వచ్చిందంటే, ఆఫ్టర్ కరోనా మోడీ PPP panel అంటే పబ్లిక్ అండ్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో మనకి 2022లో ఈ కాన్సెప్ట్ని తీసుకురావడం జరిగింది. దీంట్లో ఈ ట్రైన్ వచ్చేసి మొత్తం కూడా యాత్రా బేస్డ్గా ఉంటుందండి. అంటే డొమెస్టిక్ టూరిజాన్ని బూస్ట్ చేయడానికి యాత్ర, ఓన్లీ యాత్రా సర్క్యూట్లు మాత్రం మేము ఆపరేట్ చేయగలము. అందులో మనకి మొట్టమొదటిసారిగా ఇండియా లెవెల్లో మొట్టమొదటిసారిగా South Star and Tour Times వాళ్ళు మాత్రమే ఈ ట్రైన్ తీసుకున్నారండి. ఒకే ఒక ప్రైవేట్ ట్రైన్ రన్ అవుతుంది, అది కూడా South Star and Tour Times Bharat Gaurav. ఇది వచ్చేసి మనకి ఇప్పుడు ఈ మాలయ పక్షాలు, మనం మన తెలుగు వారందరం కూడా మాలయ పక్షాలు ఉంటాయి కదా, ఇయర్లీ వన్స్ వస్తాయి మాలయ పక్షాలు. మాలయ పక్షాల్లో మనం మెయిన్గా పిండ ప్రదానాలు, పితృతర్పణాలు చేస్తూ ఉంటాము. అందుకని ఆ కాన్సెప్ట్ని దృష్టిలో ఉంచుకొని మనకి ఇది మూడోసారి అండి. ఈ రెండు గత లాస్ట్ 2 ఇయర్స్గా కూడా ఈ మాలయ పక్షాలు మనం సప్తమోక్ష యాత్ర చేయడం జరిగింది. ఇది మూడోసారి అండి. ఈ మూడోసారి కూడా మన ముందుకి మాలయ పక్షాలు యాత్ర తీసుకురావడం జరిగింది South Star and Tour Times ఆధ్వర్యంలో. ఇది వచ్చేసి మనకి చెన్నై సెప్టెంబర్ 9న చెన్నై నుండి బయలుదేరి చెన్నై, గూడూరు, ఒంగోలు, nellore, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట ఈ రూట్లో వెళ్తుందండి. ఇక్కడ అందరూ కూడా బోర్డింగ్ అవ్వచ్చు ఈ ప్రదేశాల్లో. ఈ యాత్ర మొత్తం కూడా 14 డేస్ ఉంటుందండి మీకు. ఈ 14 డేస్లో మీరు సందర్శించే ప్రదేశాలు ఉజ్జయిని, ఓంకారేశ్వర్, ద్వారకా, సిద్ధపూర్, మాతృగయ, అయోధ్య, ప్రయాగ్రాజ్, అదేవిధంగా ద్వారకా, బెట్ ద్వారకా, నాగేశ్వరము, వారణాసి, లాస్ట్లో వచ్చేసి గయా అండి. మాలయ అమావాస్య రోజు ఏదైతే ఉందో మనం దాన్ని విశేషంగా భావిస్తాము. మాలయ అమావాస్యకు మనం మామూలుగా పెద్దలకు ఇచ్చుకుంటూ ఉంటాం కదా, అది అక్కడ మాలయ అమావాస్య రోజు గయాలో ఉండే విధంగా ప్లాన్ చేసి లాస్ట్ గయా నుండి మనం రిటర్న్ తిరిగి రావడం అనేది జరుగుతుందండి. సో దీంట్లో మీకు ఏంటంటే ఫెసిలిటీస్, ఇప్పుడు మామూలు ట్రైన్లలో వెళ్తే మాత్రం మనకి మిగతా వారు రావడం పోవడం జరుగుతుంది. ఈ ట్రైన్ ఎస్పెషల్లీ ఫర్ యాత్రీస్ అండి. ఎవరైతే మనతో పాటు యాత్ర బుక్ చేసుకున్నారో వాళ్ళ 14 మెంబర్స్కి ఇదే ట్రైను అన్నీ చూపించుకొని వచ్చేస్తుందండి. ప్రతి డెస్టినేషన్ కొని మనకి ట్రైన్ ఇదే వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆడ నుంచి బస్సులో ట్రాన్స్ఫర్ చేస్తాం. బస్సులో ట్రాన్స్ఫర్ చేసి మళ్ళీ అదే బస్సెస్లో అదే ట్రైన్కి వచ్చేస్తాం. అదే సీట్లో కూర్చొని మీరు ట్రావెల్ చేయొచ్చండి. ఇంకో థింగ్ దీంట్లో ఏంటంటే మనకి సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. ఎందుకంటే మనకి 14 డేస్ యాత్ర చేస్తున్నప్పుడు చాలా లగేజ్ ఉంటుంది ఎక్సెస్గా, ఈవెన్ ఒక 2 బ్రీఫ్ కేసులు అలా ఉంటాయి. సో మీరంతా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఈ బ్రీఫ్ కేసులన్నీ తీసుకొని దిగాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఫర్ సపోజ్ మనం కాశీ రీచ్ అవుతున్నాం, ఒక 2 డేస్ నైట్ స్టే ఉందనుకోండి, ఆ 2 నైట్స్కి సంబంధించిన 2 డ్రెస్సులు మాత్రం తీసుకొని దిగితే సరిపోతుందండి. మిగతా లగేజ్ అంతా కూడా ట్రైన్లో ఉంచవచ్చు. ట్రైన్లో దీని కొరకు మనకి సీసీ కెమెరా సర్వేలెన్సెస్ ఉంటుంది, ప్లస్ సెక్యూరిటీ గార్డ్ ఉంటారు.
ఇంకో వింత ఏంటంటే మనకి ఫుడ్ అండి, మెయిన్లీ ఫుడ్. మన పెద్దవాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఫుడ్ గురించి చాలా ఇదవుతుందండి. ఎందుకంటే నార్త్ ఫుడ్ మనకు అంత పడదు, వాళ్ళు నాన్ రోటీ బటర్ ఇవి తిని బతుకుతారు. మనకేంటంటే ఈ ట్రిప్లో మనతో బుక్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఎంటైర్ త్రూ అవుట్ టూర్లో కూడా మనం మన సౌత్ ఇండియన్ మీల్స్ మాత్రమే ప్రొవైడ్ చేస్తామండి. ఈ మీల్స్ అన్నీ కూడా మళ్ళీ అన్లిమిటెడ్గా ఉంటాయి. ఇప్పుడు ఫర్ సపోజ్ ట్రైన్లో చూసినట్టయితే మనకు ట్రైన్లో మామూలుగా ప్యాకెడ్ ఫుడ్ ఇస్తారండి. ఎంత దూరంతో వెళ్ళినా కానీ ప్యాకెడ్ ఫుడ్ అది లిమిటెడ్గా ఉంటుంది, వాళ్ళు ఇచ్చిందే మనం తీసుకోవాలి. ఇలా కాకుండా మనకేంటంటే మన యాత్రికుల కోసం మనకి ట్రైన్లోనే స్పెషల్ ఎక్విప్డ్ జర్మన్ కిచెన్ ఉందండి. దీంట్లో ఎట్ ఏ టైం 600 మంది నుంచి ఫ్లేమ్లెస్ ఇదంతా కూడా 600 మంది నుంచి 1000 మెంబర్స్ వరకు ఎట్ ఏ టైం కుక్ చేస్తారండి. ఈ కుక్ చేసిన ఫుడ్ మీ కళ్ళ ముందే తయారు చేస్తున్నాం, మీరు వెళ్ళి చూడొచ్చు, మీ కళ్ళ ముందే తయారవుతుంది. దాన్ని మనకి సీట్లో సర్వ్ చేస్తారండి. మామూలుగా ప్యాకెట్ ఇవ్వకుండా సీట్లో మనకి ప్లేట్లో పెట్టి సర్వింగ్ చేస్తారండి. దీని కొరకు ప్రతి కోచ్కు ఒక 4 మెంబర్స్ సర్వింగ్ స్టాఫ్ ఉంటారండి. అన్లిమిటెడ్గా సర్వ్ చేస్తూనే ఉంటారు. మనం మీ సీట్ దగ్గర తీసుకోవచ్చండి, మీకు ఏది ఇష్టమైతే అది, ఎంత కావాలో అంత. ఇంకోటి ఏంటంటే సరే ట్రైన్లో ఇస్తున్నారు, బాగానే ఉంది, ట్రైన్లో కిచెన్ ఉంది ఇస్తున్నారు. బయటికి వెళ్ళినప్పుడు ఎలా అంటే బయట కూడా మనం హోటల్లోకి వెళ్తాం కదండి, అక్కడ హోటల్లోకి వెళ్ళినప్పుడు కూడా మనం ఒక సెంట్రలైజ్డ్ కిచెన్ ఏర్పాటు చేస్తాం. ఆ సెంట్రలైజ్డ్ కిచెన్ నుంచి ఫుడ్ అంతా కూడా హోటల్స్కి డిస్ట్రిబ్యూట్ అవుతుందండి. సో ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదే ప్రాసెస్. అంటే మనం ఒక సెంట్రలైజ్డ్ కిచెన్ పెడతాం, మన సౌత్ ఇండియానే మొత్తం కూడా మనదే ఉంటుందండి. సో ఇదొకటండి. ఇంకోటి ఏంటంటే ఎస్కార్ట్ అండి, టూర్కి ఎస్కార్ట్ లేదంటే టూర్ మేనేజర్ అంటాము. ఇతను అనేది ఒక కోచ్కి, ఒక 70 మెంబర్స్ ఉన్న కోచ్కి ఇతను కోచ్ కెప్టెన్గా వ్యవహరిస్తూ ఆ 70 మెంబర్ బాధ్యత ఇతను తీసుకుంటాడండి. ఆ 70 మెంబర్ని తీసుకురావడం, తీసుకెళ్ళడం, వాళ్ళని గైడ్ చేయడం, ఇదంతా కూడా ఈ విధంగా కూడా ఉంటుంది. సో దీనికి మనము దీంట్లో ప్యాకేజ్లో మనం వన్స్ nellore లో బోర్డింగ్ అవుతే మళ్ళీ తిరిగి వచ్చేంత వరకు మాదే బాధ్యత ఉంటుందండి. దీంట్లో food, transportation, accommodation, sight seeing places, పితృతర్పణాలకు ఏర్పాట్లు. మామూలుగా వెళ్తే ఇప్పుడు మనం పితృతర్పణాలకు వెళ్తున్నాం కదా, అక్కడ వెళ్తే మామూలుగా గోదానం, భూదానం ఇవన్నీ పేర్లు చెప్పి అక్కడ 2000 3000 కాజేస్తారు. సో మనతో వస్తే ఏంటంటే మనం స్పెషల్ అరేంజ్మెంట్ చేస్తాము. మనతో పాటు మన భాషలో చాలామందికి ఇక్కడికి వెళ్తే ఎవరు తెలియదు, ఎవరితో మాట్లాడుకోవాలో తెలియదు, అట్లా ఉంటుంది కదా. మన భాషలో మనతో కూడా ఋత్వికులు వస్తారండి. అంటే పూజారులు మనతో కూడానే ట్రైన్లో ఉంటారు. వాళ్ళతోనే మీరు అక్కడికి వెళ్ళాక మన భాషలోనే మన పూర్వీకులకు పితృతర్పణాలను చేయొచ్చు. అదేవిధంగా పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మెడికల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ప్లస్ ట్రావెల్ ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. మెడికల్ ఫెసిలిటీ అంటే ఆన్ బోర్డ్లో మనం ఇది మన ఆర్ఎంపీ కానీ లేదంటే ఒక నర్సు ఉంటారండి ఎమర్జెన్సీ కొరకు ఫస్ట్ ఎయిడ్ చేయడానికి. ప్లస్ అదేవిధంగా ఏదైనా ఫర్దర్గా ఇంకా కాంప్లికేషన్స్ ఉంటే మేము రైల్వేకి ఇంటిమేట్ చేస్తాము, వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఇదంతా కూడా అంటే మీకు డాక్టర్ ఆన్ బోర్డ్ అనేది ఉంటుందండి.
అంతసేపు రాదు.
అయిపోయిందండి.
అంతసేపు రాదు.
ఓకే, మనకి చెప్తున్నాను 64,600 అండి. సెకండ్ ఏసీ 54,100, థర్డ్ ఏసీ 45,750, స్లీపర్ వచ్చేసి 30,250 అండి. సో ఈ ట్రైన్లో రైల్వే వచ్చేసి మనకి 33% రిజర్వేషన్ ఇస్తుంది, అంటే కన్సెషన్ ఇస్తుందండి రైల్వే కూడా ఎంటైర్గా. ఈ కన్సెషన్ పోను మేము ఇప్పుడు చెప్పిన రేట్లన్నీ.
సో సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి LFC, LTC వర్తిస్తుందండి. దీన్ని మనం మామూలు బుకింగ్ సెంటర్లో బుకింగ్ చేసుకోరాదండి. ఓన్లీ మనకి ఎక్కడైతే మా వెబ్సైటు లేదంటే హెల్ప్ లైన్ నెంబర్లో బుక్ చేసుకోవచ్చండి. మా వెబ్సైట్ వచ్చేసి www.tourtimes.in. అదేవిధంగా మా హెల్ప్ లైన్ నెంబర్ వచ్చేసి 9355021516 అండి. దయచేసి మీడియా మిత్రులందరూ కూడా మా వెబ్సైట్ ఇది కొంచెం ఈ 33% ఏదైతే రిజర్వేషన్ ఉందో అదంతా కూడా మన ఈ nellore ప్రజలకు రీచ్ అయ్యేలా చూడాలి. సో నేను మరొకసారి రిపీట్ చేస్తున్నాను, బుకింగ్ కొరకు వచ్చేసి మా హెల్ప్ లైన్ నెంబర్ 9355021516 అండి. అదేవిధంగా మా వెబ్సైట్ వచ్చేసి www.tourtime.in లో బుక్ చేసుకోవచ్చు అండి. ధన్యవాదాలు.